బొడిగ శోభ గారు, రవీందర్ రెడ్డి గారు, అని రామ్ గోపాల్ రెడ్డి గారు, రాజేందర్ రెడ్డి గారు, శ్రీనివాస్ గౌడ్ గారు, వాసుదేవ్ రెడ్డి గారు, పెద్ద శక్తితో ఈ రాష్ట్రాన్ని తెచ్చేటువంటి ఆస్కారం ఉందని చెప్పి నేను మనవి చేస్తూ మీ అందరికీ కూడా ఈ కార్యవర్గ సమావేశంలో పాల్గొన్నటువంటి ఈ జిల్లా కార్యవర్గ సభ్యులకు, జనరల్ సెక్రటరీలకి, వైస్ ప్రెసిడెంట్కి, ట్రెజరర్స్కి అందరికీ కూడా మీకు ధన్యవాదాలు చేస్తూ సెలవు తీసుకుని జై తెలంగాణ. ఈ దాని తర్వాత బరిగేసి కొట్టే శక్తి ఉంటుంది తెలంగాణ జాతి. ఇవాళ మనకు ఈ ఏడు సంవత్సరాల ఈ పరిపాలన, ఏడు సంవత్సరాల ఈ పరిపాలన ఏం చెప్పిండ్రో ఏమి ఆచరించిండ్రో నేను చెప్పాల్సి అక్కర్లేదు. ఇవాళ ఎక్కడికక్కడ బుకాయింపులతో, అబద్ధాలతో, తప్పుడు లెక్కలతో ప్రజల్ని మోసం చేస్తామని చెప్పి వాళ్ళు భావిస్తే అది కాలం చెల్లిపోయిందని చెప్పి అది అర్థమవుతా ఉంది. ఇవాళ అలాంటి మాటలు, అలాంటి రాతలు, అలాంటి ప్రచారాలు ఇవాళ చెల్లవని చెప్పి అలా భావిస్తున్నారు. అది చెల్లవు అని చెప్పి Huzurabad ప్రజలు రేపు తీర్పు ఇవ్వబోతుందని చెప్పి మనం చేస్తాము.
ఈనాటి కరీంనగర్ జిల్లా కార్యవర్గ సమావేశ సభాధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు గంగాడి కృష్ణ, రాష్ట్ర ఉమ్మడి రాష్ట్ర వారు కూడా ఈ మధ్యలో చనిపోయిన చిలకం రామచంద్రారెడ్డి గారు, వారి రాష్ట్ర దళిత మోర్చా కార్యవర్గ సభ్యురాలుగా పనిచేస్తూ మహిళా మోర్చా కార్యవర్గ సభ్యులు.
ఈ ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉంటే తప్ప, సముచిత స్థానం దొరికితే తప్ప, ఆ ప్రాధాన్యత ఇస్తే తప్ప సాధ్యం కానిటువంటి ఈ ఈ రాష్ట్రంలో ఇవాళ వాళ్ళ పట్ల ఏ వివక్ష కొనసాగుతుందో మనం చూస్తాము. జీరో పాయింట్ ఫైవ్ ఉన్న వాళ్ళు ఎక్కడున్నారు? పదిహేడు శాతంగా ఉన్న దళిత దళిత జాతి ఎక్కడుందో ఇవాళ మనం వేరే మాటలు చెప్పాల్సి అక్కర్లేదు. ఎంత వివక్ష కొనసాగుతుందో దాన్ని బట్టి మనకు అర్థమవుతా ఉంది. ఎవరి మీద పడితే వాళ్ళ మీద ఎదురుదాడి చేయడం, దాని నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నం చేయడం చూస్తూ ఉన్నాం. ఈ ఎదురుదాడులు, ఈ చిల్లర ప్రయత్నాలు, ఈ మకిలి ప్రయత్నాలు ప్రజలకు అర్థం కాదు అనేటువంటి భావన ఇంకా కొనసాగుతున్నట్టుంది. కానీ ప్రజలు అంత ఎడ్డి వాళ్ళు కాదని చెప్పి మనం చేస్తాము. తెలంగాణ జాతి, తెలంగాణ ప్రజలు ఆకలినైనా భరిస్తారు తప్ప ఆత్మగౌరవాన్ని మాత్రం పోగొట్టుకోరనే విషయం మనం మర్చిపోవద్దు.
తెలంగాణ ప్రాంత ప్రజలు అనాదిగా అనాదిగా ఒక పోరాట స్ఫూర్తి కలిగిన జాతి జాతి. ఇప్పటికే ఈ రాష్ట్రంలో టిఆర్ఎస్ పార్టీని ఎదుర్కోగలిగే సత్తా బీజేపీ మాత్రమే ఉందని ప్రజలు ఇలా విశ్వసిస్తూ ఉన్నారు. అందువలనే జిహెచ్ఎంసీలో ఎన్నికలు జరిగినా, ఇవాళ మిగతా ఎన్నికలు జరిగినా కూడా, దుబ్బాకల ఎన్నికలు జరిగినా అది చూయించింది. ఇవాళ డబ్బు, అధికార దుర్వినియోగం, తప్పుడు పద్ధతులతో అక్కడక్కడ గెలిచే ప్రయత్నం చేస్తుండొచ్చు. ఎక్కడో కాడ చేస్తే నడుస్తుంది కావచ్చు, కానీ రేపు జనరల్ ఎన్నికలు అంటూ వస్తే ఇలాంటి వాటికి చెల్లుబాటు కాదనేది రేపు ముందు ముందు తెలుస్తుంది. మీరు ఇప్పటికే చూస్తున్నారు, హుజూరాబాద్లో హుజూరాబాద్లో కానీ జమ్మికుంటలో కానీ అర్బన్ ఏరియాస్లో అక్కడైతే ఎవరు పట్టించుకోరు. ఒక ఇంటి మీద ఇరవై ఓట్లు, ముప్పై ఓట్లు నమోదు చేయించుకోవడం, వాళ్ళకు పడని ఓట్లను డిలీట్ చేయడం, కాంట్రాక్ట్ ఇంకో బూతులు వేయడం, ఇవన్నీ కూడా సంవత్సరాలు నడుస్తూ ఉన్నాయి. ప్రలోభాలు అంటే ఇంత అంత కాదు. ఎన్నడూ ముఖం చూడని వాళ్ళు, ఈ నియోజకవర్గానికి రాని వాళ్ళు, ఈ ప్రజల గురించి ఆలోచించని వాళ్ళు ఇలా ఐదు ఐదుగురు నుంచి మంత్రులు ఈ నియోజకవర్గం తిరుగుతూ ఉన్నారు. ఏ మంత్రికి ఆ మంత్రి నేనే ఈ నియోజకవర్గం మంత్రి అంటాడు. ఎమ్మెల్యేలుగా ఎమ్మెల్సీగా వచ్చిన వాళ్ళు నేనే ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యేలుగా ఎమ్మెల్సీగా మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ పదుల సంఖ్యలో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇవాళ ఐదుగురేసి మంత్రులు రోజు నీకేం కావాలని చెప్పి ఇట్లా ఎదురు చూసి, ఇంతకుముందు చెప్పినట్టుగా కృష్ణారెడ్డి గారు చెప్పినట్టుగా ఐదు మండలాలకు ఐదు డిఎస్పీలు ఇచ్చి వాళ్ళ కింద వందల సంఖ్యలో మఫ్టీలో ఉన్నటువంటి ఇవాళ పోలీసులు ఇచ్చి, ఇంటెలిజెన్స్ వాళ్ళని ఇచ్చి, ప్రతి కుటుంబాన్ని ప్రతి వ్యక్తిని తాకి నీకే సమస్య ఉంది, నీకేం చేయాలని చెప్పి ఇట్లా చేస్తూ ఉన్నారు. మీరు ఎన్ని చేసినప్పటికి కూడా ఎన్ని చేసినప్పటికి కూడా హుజురాబాద్ ప్రజలు మీకు కర్ర కాల్చి వాత పెట్టడం ఖాయం. ప్రలోభాలు, డబ్బు, ఈ భయపెట్టించే పద్ధతులు ఇక్కడ కొత్త కాదు, ఇవన్నీ కూడా కాలం చెల్లిపోయినాయి. కాబట్టి హుజురాబాద్ చైతన్యం అంటే ఏందో, హుజురాబాద్ యొక్క ఐక్యత ఏందో, హుజురాబాద్ ప్రజల యొక్క స్ఫూర్తి ఏందో తప్పకుండా రాబోయే కాలం తెలిసేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి నేను మీ అందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో రేపు ఎల్లుండి నుంచి వెళ్ళి కమలాపూర్ నుంచి వెళ్ళి కమలాపూర్ మండలం గోపాలపురం అనే ఊరు ఉంటుంది, అక్కడి నుంచి వెళ్ళి బత్తిరెడ్డిపల్లె గోపాలపురం అనే ఊరు ఉంటుంది, అక్కడి నుంచి వెళ్ళి పాదయాత్ర కొనసాగేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఆ పాదయాత్రలో కూడా మీకు ఎవరికి వీలైతే అప్పుడు మీరందరూ కూడా దాదాపు ఇరవై ఇరవై మూడు రోజుల పాటు జరిగేటువంటి ఆస్కారం ఉంటుంది కాబట్టి ఆ పాదయాత్ర కూడా పాల్గొనమని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో ఎన్నికల నోటిఫికేషన్ వచ్చి వచ్చిన తర్వాత కానీ ఇవాళ ఈ ప్రిపరేటరీ పద్ధతులకు కానీ మీ వంతు సహాయ సహకారం జిల్లా వ్యాప్తంగా మీ శక్తి మేరకు మీకున్న నాయకత్వం కానీ, కార్యకర్తలు కానీ, ఉత్సాహవంతులైన ప్రజలు కానీ ఈ నియోజకవర్గంలో తప్పకుండా కొంత ఇక్కడ ప్రజానీకానికి అండగా ఉండడంలో, ఇక్కడ ప్రజానీకానికి చైతన్యపరచడంలో తోడ్పాటు అందించాలని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తాను. సభ్యులకి, వివిధ హోదాలో ఉన్నటువంటి నాయకులకు, ప్రెస్ మిత్రులందరికీ నమస్కారం. జిల్లా కార్యవర్గ సమావేశాన్ని ఈ మండలంలో ఇక్కడ జరుపుకోవడం సంతోషదాయకం. హుజురాబాద్లో రాబోయే ఉప ఎన్నికల సందర్భంగా ఇక్కడి పార్టీ సమాయత్తం చేయడానికి, స్ఫూర్తినివ్వడానికి ఇది దోహదపడుతుందని చెప్పి నేను విశ్వసిస్తా ఉన్నాను. రాబోయే కాలంలో ఈ నియోజకవర్గం తప్పకుండా జిల్లా నాయకత్వానికి, రేపటి పార్టీ బలోపేతానికి సాయశక్తుల మంచి నాయకత్వాన్ని కూడా మీకు అందిస్తామని చెప్పి మీకు భరోసా ఇస్తా ఉన్నాను. మీకు తెలుసు, నా రాజీనామా తర్వాత ఉత్పన్నమైనటువంటి పరిస్థితులను కూడా మీకు తెలుసు. ఇక్కడ ఏం జరుగుతుందో కృష్ణారెడ్డి గారు కొంత వివరించే ప్రయత్నం చేసింది. నాలాంటి వాడిని అధికారం లేనినాడు కూడా పనిచేసిన, అధికారం ఉన్ననాడు కూడా పనిచేసిన. రెండు వేల మూడు బిగినింగ్లో ఉద్యమకారుడుగా, రెండు వేల నాలుగు నుంచి శాసనసభ్యుడిగా, రెండు వేల పద్నాలుగు నుంచి మంత్రిగా పనిచేసిన. ఉద్యమంలో ఉన్ననాడు, ఎమ్మెల్యేగా ఉన్ననాడు, మంత్రిగా ఉన్ననాడు ప్రభుత్వాలు వేరైనప్పటికీ కూడా ప్రభుత్వాలు వేరైనప్పటికీ కూడా అంత పెద్ద వివక్షత మాత్రం మేము చవి చూడలేదు ఎక్కడ. మేమైతే పర్టికులర్గా పద్నాలుగు వరకు ఎమ్మెల్యేగా ప్రతిపక్ష నాయకులుగా ఉన్నప్పటికీ కూడా మా సమస్యల పరిష్కారంలో, ఈ నియోజకవర్గ ప్రజల అవసరాల పరిష్కారంలో ఎక్కడ కూడా వివక్ష లేకుండే. నాకు మాకు తెలిసిందల్లా పార్టీలు వేరైనా ప్రభుత్వాలు వేరైనా ఒకసారి ప్రజాప్రతినిధి గెలిచిన తర్వాత ఆ ప్రజాప్రతినిధి అందరి వ్యక్తిగా అన్ని వర్గాల ప్రజల సమస్యల పరిష్కారం కోసం పనిచేసినటువంటి నాయకుడిగా గుర్తింపు పొందినటువంటి చరిత్ర ఈ నియోజకవర్గానికి ఉంది. ఇక్కడ మాతో పాటుగా ఈ నియోజకవర్గం నుంచి కూడా నాయకులుగా ఉన్న వాళ్ళు ఉన్నారు. ఉన్నమా లేమా అన్నట్టుగా ఉండేది తప్ప స్వేచ్ఛ స్వతంత్రాలు ఉన్న నియోజకవర్గంగా ఉన్నది తప్ప ఈయన ఆ పార్టీ ఈయన ఈ పార్టీ అనేటువంటి భేదభావం కానీ, ఒకరికొకరు విమర్శించుకునే పరిస్థితి కానీ, ప్రభుత్వ ఫలాలు అందించడంలో గ్రామాలకు ప్రజలకు సేవ చేయడంలో ఎక్కడ కూడా వివక్ష ఉండేది కాదు. కానీ ఇక్కడ ఈ రెండు నెలల నుంచి రెండున్నర నెలల నుంచి చూస్తున్నాం ఎంత దాడి జరుగుతుందో, ఎంత వివక్ష కొనసాగుతుందో, ప్రజాస్వామ్య స్ఫూర్తిని సాంప్రదాయాన్ని ఎట్లా భగ్నం చేస్తున్నారో కృష్ణారెడ్డి గారు చెప్పింది. ఇవన్నీ కూడా మంచి కాదు. ప్రజాస్వామ్య వ్యవస్థను ఎవరు అపహాస్యం చేసినా, ఈ చట్టాన్ని తన చుట్టాలకు వాడుకున్నటువంటి నీచమైన తీరులో ఎవరు చేసినప్పుడు కూడా వాళ్ళు కూడా ఒకనాడు దీంట్లో బలి బలిగాక తప్పదు. ఇవాళ వాళ్ళకి సంతోషం కలిగిస్తుండొచ్చు, వాళ్ళకి వాళ్ళ కార్యకర్తలకు వాళ్ళ నాయకులకు గల్లెగరేసుకునే పరిస్థితి రావచ్చు. కానీ ఈ చిల్లర రాజకీయాలని ప్రజలు మాత్రం సపోర్ట్ చేయరు. ప్రజలు దీన్ని అసహించుకుంటారని చెప్పి నేను మనం చేస్తా ఉన్నా. ఇది ఎప్పుడు కూడా ప్రజల మీద విశ్వాసం ఉన్నవాళ్ళు, ప్రజాస్వామ్యం మీద విశ్వాసం ఉన్నవాళ్ళు, బలం కలిగిన వాళ్ళు చేసే పని కాదు ఇది. బలహీనులు ఎన్నుకున్నటువంటి నీచమైన పని ఈ వివక్ష. ప్రజల మీద నమ్మకం లేని వాళ్ళు చేసేటువంటి వివక్ష తప్ప బలం ఉన్న వాళ్ళు చేసే పని కాదు. ఇది పోయే కాలానికి నాంది మాత్రమే అని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. దీపం ఆరిపోయే ముందు దీపం ఆరిపోయే ముందు వెలుతురు ఎక్కువ ఇచ్చి ఆరిపోతుంది. ఇవాళ ఈ ప్రభుత్వం కూడా ఇవన్నీ చేస్తుందంటే పోయే కాలం దగ్గర పడ్డది కాబట్టి తప్ప దీనికి భవిష్యత్తు లేదనడానికి నిదర్శనం అని చెప్పి మనం చేస్తాం. అయినా సహనం కోల్పోవద్దు, మనం ఓపిక నశించద్దు మనకు. కానీ ఒక్కటి మాత్రం విజ్ఞప్తి చేయదలుచుకున్నా, ఈ కరీంనగర్ జిల్లాలో లేదా ఈ రాష్ట్రంలో ఒక హుజూరాబాద్లోనే కాదు, అన్ని జిల్లాలలో అన్ని ప్రాంతాల్లో కూడా ఇలాంటిది కొనసాగుతూ ఉంది. వీటిని ఎట్లా ఎదుర్కోవాలో, ఎట్లా తిప్పి కొట్టాలో, ఎట్లా కార్యకర్తలకు ప్రజలకు విశ్వాసం కలిగించాలో తప్పకుండా మేము ఆలోచన చేస్తామని చెప్పి మీకు హామీ ఇస్తాము. ఇవాళ మోడీ గారి నాయకత్వంలో కొనసాగుతున్నటువంటి ప్రభుత్వం ఒక సామాజిక స్ఫూర్తిని, సామాజిక న్యాయాన్ని చాటుకుందనడానికి ఇవాళ ఇరవై ఏడు ఇరవై ఏడు మంది ఓబీసీల మంత్రులుగా ఈనాడు దానికి నిదర్శనం. ఇవాళ ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ భారతీయ జనతా పార్టీ ఒక కులానికో ఒక వర్గానికి అనే పద్ధతి కాకుండా సమస్త ప్రజానీకాన్ని విశ్వాసం కలిగించడం, సమస్త ప్రజానీకానికి మేమున్నామన్నటువంటి, అంటే ఈ ప్రభుత్వంలో మేము భాగస్వామైనటువంటి నమ్మకాన్ని కలిగించడం, అందరినీ కలిసికట్టుగా తీసుకుపోయేటువంటి ఒక న్యాయసూత్రాన్ని, సహజ న్యాయసూత్రాన్ని ఆచరించినటువంటి పార్టీ ఇవాళ బీజేపీ పార్టీగా మన కళ్ళ ముందు కనపడతా ఉంది. ఇవాళ ఈ రాష్ట్రంలో పదహారు పదిహేడు శాతం ఉంటుంది ఎస్సీల జనాభా, పదహారు పదిహేడు శాతం ఉంటుంది ఎస్సీల జనాభా. ఇక్కడ ఈ మంత్రివర్గంలో మాత్రం ఉంటే గింటే ఒకసారి మాదిగా, ఒకసారి మాలాంటి పెడితే మంత్రివర్గంలో స్థానం ఇచ్చింది తప్ప పదిహేడు శాతం ఉన్నటువంటి వాళ్ళకి నిజమైన ప్రభుత్వ ఫలాలు అందించాల్సినటువంటి, అందుకోవాల్సిన జాతి ఎవరైనా ఉన్నారంటే రాష్ట్రంలో దళిత జాతి మాత్రమే కాదు.